Hi, hello, welcome back to our channel voice of Valliram. పిల్లలు ఎలా ఉన్నారు? ఏంటి చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చాను అనుకుంటున్నారా? అవును పిల్లలు, ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు సండే కదా, చక్కగా ఒక మంచి కథ చెప్తాను, విని ఎంజాయ్ చేయండి. మన వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి. చక్కగా మీరు ఏదైనా డ్రాయింగ్ వేసుకుంటూ కూడా స్టోరీ వినొచ్చు. ఇది ఆడియోనే కదా, సో కథలోకి అయితే వెళ్ళిపోదాము. మరి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోనైతే షేర్ చేయండి. తప్పకుండా ఒక లైక్ చేసి మీకు ఇంకా ఎలాంటి స్టోరీస్ కావాలో కామెంట్ చేయండి. మరి లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా పిల్లలు? కథ పేరు పిచ్చుక బద్ధకం. కథ పేరేంటి పిల్లలు? పిచ్చుక బద్ధకం. అనగనగా ఒక ఊళ్ళో చెట్టు మీద ఒక కాకి పిచ్చుక ఉండేవట. రెండు మంచి స్నేహితులే. అయితే కాకి చాలా హార్డ్ వర్క్ చేస్తుందట. మీకు తెలుసు కదా హార్డ్ వర్క్ అంటే చాలా కష్టపడి పనిచేస్తుంది. అంటే తను పొద్దున్నే లేచి ఆహారం కోసం వెళ్ళి ఆహారం తెచ్చుకుంటుంది. అలాగే ఎప్పటికప్పుడు చక్కగా తన గూడుని చక్కగా నీట్గా ఉంచుకుని, ఒకవేళ వర్షం కానీ ఏదైనా వస్తే గూడు పాడైపోతే మళ్ళీ చక్కగా పుల్లలు అవన్నీ తెచ్చుకుని గూడు కట్టుకుంటుంది. అయితే పిచ్చుక మాత్రం చాలా లేజీ అన్నమాట. లేజీ అంటే తెలుసు కదా, బాగా బద్ధకం అన్నమాట. అది ఆహారం కోసం కూడా ప్రతిరోజు వెళ్ళదు. ఎప్పుడన్నా కాకి ఏదన్నా ఇస్తే అది తింటుంది. అలా నీరసంగా అలాగే చెట్టు కొమ్మల మీద పడుకుంటుంది. దానికంటూ ఒక గూడు ఏమీ లేదట. అయితే ఒకరోజు కాకి పిచ్చుక దగ్గరికి వచ్చి పిచ్చుకతో ఇలా అందట, మిత్రమా, నా గూడు పాడైపోయింది, ఇంకొక గూడు కట్టుకుందాం అనుకుంటున్నాను, నువ్వు నాకు సహాయం చేస్తావా అని అడిగిందట. అప్పుడు పిచ్చుక వెటకారంగా నవ్వి, సరే సర్లే ఊరుకో, నాకు నా పని చేసుకోవడమే బద్ధకం, నీకు ఇంకా గూడు కట్టి పెట్టాలా, సహాయం చేయాలా అందట. అలా కాదు మిత్రమా, ఒక్కసారి ఆలోచించంటే, లేదు లేదు, నేను ఆహారం తినే 2 రోజులైంది, చాలా నీరసంగా ఉందని అని చెప్పిందట. అప్పుడు కాకి అందట, నువ్వు కనుక నాకు గూడు కట్టుకోవడానికి సహాయం చేస్తే నీకు నెల రోజులకు సరిపడా ఆహారం నేనే తెచ్చి పెడతానందట. అప్పుడు పిచ్చుక, సర్లే ఆహారం తినకపోతే బాగా నీరసించిపోతున్నాను కాబట్టి ఆహారం తెచ్చిస్తానంది కదా అని ఒప్పుకుంది. సరే, ఎలాగైతే కాకి పిచ్చుక కలిసి పుల్లలన్నీ ఏరుకొచ్చి ఒక అందమైన గూడుని తయారు చేసుకున్నాయట. అయితే పిచ్చుక కాకి పాత గూడుని చూసి, అదేంటి నీ గూడు బానే ఉంది కదా, మళ్ళీ గూడు కట్టుకున్నావేంటి అని అడిగిందట. అప్పుడు కాకి చిరునవ్వుతో, మిత్రమా, ఈ గూడు నా కోసం కాదు నీకోసమే అందట. ఏంటి నా కోసమా, నేను అడగలేదు కదా అందట. అప్పుడు కాకి, నువ్వు అడిగావని కాదు, నువ్వు నా మిత్రుడివి, కానీ నీలో ఉన్న లోపం బద్ధకం.
నువ్వు చాలా మంచివాడివే, కానీ బద్ధకం వల్ల నీ ఆహార విషయం కానీ, నీ గూడు విషయం కానీ, నీ సొంత విషయాలు కూడా నువ్వు మర్చిపోతున్నావు. అందుకని నీలోని బద్ధకాన్ని వదిల్చడానికే నేను ఇలా చేశాను. చూసావా నీలో ఎంత శక్తి ఉందో, గూడు కట్టగలిగావు చూసావా, నీలో శక్తి నీకు తెలియక నువ్వు అలా బద్ధకంగా ఉండిపోతున్నావు అని చెప్పిందట. అప్పుడు మన పిచ్చుకకి చక్కగా బుద్ధి వచ్చి, అవును నిజమే, బద్ధకంగా ఉంటే ఏమీ సాధించలేము, మనలో ఉన్న శక్తి కూడా అలాగే నిద్రాణమై ఉండిపోతుంది అని కాకి ఇస్తానన్న ఆహారాన్ని కూడా వద్దని ఆ రోజు నుంచి తనే వెళ్ళి తనకి సరిపడా ఆహారం తెచ్చుకోవడం ప్రారంభించింది. అలాగే చుట్టూ ఉన్న పక్షులకు కూడా ఏదైనా సహాయం అవసరమైతే చేయడం మొదలుపెట్టిందట. మరి కథ బాగుంది కదా పిల్లలు. మరి మీలో కూడా ఎవరైనా బద్ధకంగా లేజీగా అలా ఉంటే ఈ రోజు నుంచి ఆ బద్ధకాన్ని వదిలేయండి. చక్కగా చదువుకుంటూ అమ్మా నాన్నకి హెల్ప్ చేస్తూ మీలో ఉన్న టాలెంట్ని ఏదైనా బయటకి తీయడానికి ట్రై చేయండి. బద్ధకం మనకి ఎప్పుడూ కూడా అపజయాన్ని ఇస్తుంది. అలాగే హార్డ్ వర్క్ అంటే శ్రమిస్తే ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తాం. మరి కథ నచ్చితే ఏం చేయాలి పిల్లలు? ఖచ్చితంగా లైక్ కొట్టండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకి ఈ కథని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో కూడా పెట్టండి. ఓకేనా? మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాను. Bye bye.